నాగార్జునసాగర్ జలాశయంకు ఎగువ నుండి స్వల్పంగా ఇన్ఫ్లో ప్రారంభమైంది. కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా జలకలను సంతరించుకుంటున్నాయి. ఆల్మట్టి నుంచి మొదలుకొని జూరాల ప్రాజెక్టు వరకు కూడా జలాశయాలన్నీ నిండటంతో గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జూరాల ప్రాజెక్టు 42 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నీటి మట్టం రోజు రోజుకు పెరుగుతోంది. శ్రీశైలంకు 2.25 లక్షల క్యూసెక్ల నీరు వచ్చి చేరుతుంది. దీంతో శ్రీశైలం ఎడమగట్టు విద్యుత్ కేంద్రం విద్యుత్ ఉత్పాదన ప్రారంభించారు. విద్యుత్ ఉత్పాదన వల్ల 31,784 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం పూర్తి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 853.20 అడుగులకు చేరింది. నాగార్జున సాగర్ కూడా ఇన్ఫ్లో స్వల్పంగా నాగార్జున సాగర్కు స్వల్పంగా ఇన్ఫ్లో ప్రారంభమైంది. 29,125 క్యూసెక్ల నీరు ఎగువ నుండి నాగార్జున సాగర్ జలాశయంకు వస్తుంది. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి వరద ప్రవాహం పెరిగితే త్వరలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో నిండనుంది.